ప్రజలు మోసం చేసే వాళ్ళ వైపు కాక వారు వాక్యం తట్టు తిరిగే కాలంలోకి వచ్చేశారు. హల్లెలూయా. మోసగాళ్లను నమ్మేటువంటి కాలములో నుంచి నిజక్రీస్తుని గుర్తించే కాలములోకి వచ్చేశారు. అబద్ధాలన్నిటిని పక్కన పెట్టి సత్యవాక్యాన్ని వెంబడించే విశ్వాసులుగా మారిపోతున్నారు. హల్లెలూయా. ఎన్నో తరాలు బట్టి, ఎన్నో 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 కాలాలు బట్టి చాలా విసిగెత్తిపోయారు ప్రజలందరూ కూడా. కానీ వాగ్దానము మాత్రం వారిని వెంబడిస్తానే ఉన్నది. యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు ఆయన. హల్లెలూయా. వారు దేవుడు ప్రత్యక్షమవుతున్నటువంటి కాలమని వారు నమ్ముచున్నారు. నిజంగా దేవుడు మనతో బోధిస్తాడు, మనకు బోధిస్తాడు అనేటువంటి కాలమును నమ్ముచున్నటువంటి కాలం అది. కనుక ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు ఆ దినము యొక్క మెస్సయ్య కొరకు. హల్లెలూయా. ఇప్పుడు వారు ప్రజలందరూ ఎదురు చూస్తున్నట్లుగానే వారి ముందుకు ఈ మెస్సయ్య ప్రత్యక్షమయ్యాడు. మెస్సయ్య గుర్తును వారికి చూపించాడు. మెస్సయ్య సూచనను యేసు వారికి చూపించాడు. హల్లెలూయా. ఆ బావి దగ్గర మాట్లాడుతున్నటువంటి సమరయ స్త్రీ కూడా ఎదురు చూస్తూ ఉంది. ఆమె సమరయులకు గుర్తుగా ఉంది. వీరు ఇజ్రాయేలులకు లేక యూదులకు గుర్తుగా ఉన్నారు. యూదులు ఎదురు చూస్తున్నట్లుగానే, ఆమేన్, సమరయులు కూడా ఎదురు చూస్తున్నారు. ఎదురు చూచుచున్న ప్రతి వానికి ప్రత్యక్షమయ్యింది వాక్యము. హల్లెలూయా.